VeligondaProject ప్ర‌కాశం, నెల్లూరు, వైయ‌స్ఆర్ జిల్లాలోని ప్రజల దశాబ్దాల స్వప్నం వెలిగొండ ప్రాజెక్టు నిన్న నెరవేరిపోయింది. యుద్ధ ప్రతిపాదికన వెలిగొండ ప్రాజెక్టును జంట సొరంగాలు పూర్తి చేసి నేడు జాతికి అంకితం చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు సహకారం అవుతున్న ప్ర‌కాశం, నెల్లూరు, వైయ‌స్ఆర్ జిల్లా కల నెరవేరిందని చెప్పాలి. దగ్గర దగ్గర త్రాగునీరు 15 లక్షల 25, 15 లక్షల 15.25 లక్షల జనాభాకు, తర్వాత ఇది సాగునీరుకి, తాగునీరు 4.47 లక్షల ఎకరాలకు తాగునీరు కూడా ఇక్కడ ఇక్కడ ఉపయోగం ఉంటుంది ఈ ప్రాజెక్టు వల్ల. ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చాలా జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో ఉండిపోతారు ఈ మొత్తం ఈ జిల్లాల వాళ్ళందరికీ. అంతేకాకుండా రాజశేఖర్ రెడ్డి గారు దీన్ని ఆ రోజు వెలుగొండ ప్రాజెక్టుకి తండ్రి శంకుస్థాపన చేస్తే ఈరోజు కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసి జాతికి అంకితం చేశారు. ఇది నిజంగా చాలా అక్కడ ఉండే ప్రజలకు కానీ, ఇదే చంద్రబాబు నాయుడు మరి ఎందుకు చేయలేకపోయాడో మనకి తెలియదు. కానీ నేను ఈ కొడుగ్గా నేను దీన్ని నాన్న వెలుగొండ ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేస్తే నేను ఆయన కళని నిజం చేశాను ఈరోజు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. నిజంగా ఇది చాలా నెల్లూరు, ప్ర‌కాశం, కడప ఇవన్నీ జిల్లాలకి ఒక నిజంగా చాలా మంచి ప్రాజెక్ట్ అని చెప్పుకోవాలి. వాళ్ళ కళ ఎప్పుడో దశాబ్దాల కళ నెరవేర్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇలాంటి మంచి పనులు పచ్చ మీడియాకు కానీ కనిపించవు. ఇలాంటి మంచి పనులు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, మరి చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోయాడు, ఎందుకు చేయలేదంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశాడు కాబట్టి తను చేయడం అనేది మనందరికీ తెలుసు. అంత ప్రజల కన్నా రాజకీయాలు ముఖ్యం అనుకునే నీచమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు అనమాట. ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ మంచి ఈరోజు ఒక పెద్ద మంచి జరిగింది కాబట్టి ఆ మంచి గురించే మనము మాట్లాడుకుందాం.